Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాం ప్రియులారా. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. మరొక దినాన్ని మాకు ఇచ్చారయ్యా, నీకు వందనాలు. ఏమిచ్చి కూడా నీ రుణాన్ని తీర్చుకోలేము నాన్న, నీకు స్తోత్రం తండ్రి. సన్నిధానంలో నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అర్హుడవు, యోగ్యుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు నాన్న. రక్షణిచ్చిన తండ్రి నాన్న, నీకు వందనాలు. మాకు బదులుగా మీరు శిక్షణ అనుభవించిన దేవుడు, మాకు రావాల్సిన శిక్షను మీరు భరించారు తండ్రి. నిత్య నరకం నుంచి తప్పించారు. నీ బిడ్డలుగా నీ శిష్యులగుటకు మాకు అధికారం ఇచ్చారు, నీ పిల్లలగుటకు మాకు అధికారం ఇచ్చారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను మహిమపరుస్తున్నాం తండ్రి. ఏమిచ్చి కూడా నీ రుణాన్ని తీర్చుకోలేం ప్రభా. ఇదిగో మా జీవితాలను మీకు సమర్పించుకుంటున్నాం. కొద్ది సమయం ప్రార్థనలో మేము వెళ్తుండగా ప్రార్థన ఆత్మతో నింపని వాక్యం ద్వారా నాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకున్నానా. పరిశుద్ధాత్మతో ఆవరించి ఈ కూడికనంతటిని నాయన మీరు నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రియులారా, చిన్న వాక్యం చూసుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం. మత్తయి 6:8. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. మీరు మీ తండ్రిని అడగక మునుపే అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. అంటే తెలిసిన తర్వాత ఎందుకు అడిగేది? దేవునికి తెలుసు కదా, ఇంకెందుకు అడగాలి అని అనుకుంటాం మనం చాలాసార్లు. దేవుడికి తెలుసు, మనకి ఏమేం కావాలో తెలుసు, మళ్ళీ అడగడం ఎందుకు? ప్రతిరోజు ప్రార్థన చేయాలంటే మనకు బోర్ వస్తుంది కదా. అవే వాడిన పదాలే వాడుతూ చేసిన ప్రార్థనే చేయాలంటే అసలు చేయబుద్ధి అవ్వదు, ప్రార్థన చేయబుద్ధి అవ్వదు. మరి ఎందుకు చేయమంటున్నాడు దేవుడు? ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనదని మనకు తెలుసు. ఏకాంత ప్రార్థన చేయమంటున్నాడు, ఏకీభవించి ప్రార్థన చేయమంటున్నాడు, నీ గదిలోనికి వెళ్ళి బోల్ట్ వేసుకొని ప్రార్థన చేయమంటున్నాడు. పలు రకాలుగా కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన మనకు తెలుసు. అయినప్పటికీ ఆయనకు అక్కరగా ఉన్నవన్నీ తెలిసి కూడా మళ్ళీ ప్రార్థన చేయమంటున్నాడు అంటే మనకు నిజంగా డౌట్ వస్తుంది, ఎందుకు ఈ ఊరికే దేవుని అడగాల? దేవునికి తెలుసు కదా. ఇప్పుడు తల్లిదండ్రులకు మనకి ఏం కావాలో తెలుసు, వాళ్ళన్నీ మనకు ఇస్తారు, అడగక మునిపే ఇస్తారు. మరి దేవుడు ఎందుకు ఊరికే ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయించుకుంటాడు ఎందుకు అనుకుంటాం కదా చాలాసార్లు మనం. కానీ ఆయన భూమి దాని పునాదులు వేయబడక మునిపే మనకి ఏమేమి కావాలి, మనకి ఏం అక్కర్లు ఉన్నవి అన్నీ ఆయనకు తెలుసు. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. ప్రార్థన ఆయన ఎందుకు చేయమంటున్నాడంటే, ప్రార్థన అనేది ఒక తండ్రితో సహవాసం ప్రియులారా. మరి యేసయ్య మరి తండ్రితో ఉదయాన్నే వేకువనే ఇంకా చీకటిగా ఉన్నప్పుడే లేచి ప్రార్థన చేసేవాడు కదా. ప్రార్థన చేసినప్పుడు that was a great joy for him. ఎంతో సంతోషంగా ఉండేవాడు. ఉదయాన్నే లేచేవాడు, ప్రార్థన చేసేవాడు. మళ్ళీ రాత్రి చీకటి అయ్యేంత వరకు, బాగా చీకటి అయ్యేంత వరకు ప్రార్థన చేసేవాడు. ఆయన జీవితం ఎప్పుడు కూడా ప్రార్థనతో, తండ్రితో సహవాసం కలిగి ఉండేవాడు. అది ఒక దేవునితో మనకున్న సంబంధం. అది ప్రార్థన అనేది దేవుడితో మనకున్న సంబంధం. కాబట్టి మనం ప్రార్థన చేయాలి ప్రియులారా. మన దేవుడితో సంబంధం ఎలా ఉంది? ప్రార్థన చేస్తున్నామా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంగేజ్మెంట్ అయింది అనుకోండి. ఎంగేజ్మెంట్ అయ్యింది. ఎంగేజ్మెంట్ డే అయినప్పటి నుండి వాళ్ళు ఎంత టైం స్పెండ్ చేస్తారు? ఎంతో టైం స్పెండ్ చేస్తారు. కానీ నేను నీతో 1 అవర్ స్పెండ్ చేశాను, 2 అవర్స్ స్పెండ్ చేశాను, ఇంతసేపు స్పెండ్ చేశాను అంటారా? అంటారా? చాలాసార్లు మరి నేను దేవుడితో గంట ప్రార్థన చేశాను, 2 గంటలు చేశాను, 3 గంటలు చేశాను, 4 గంటలు, 5 గంటలు. వాళ్ళు చాలా దేవుడితో ఇన్ని గంటలు గడిపానని చెప్పుకుంటా ఉంటారు. కానీ మరి ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు నేను నీతో ఇంత టైం స్పెండ్ చేశానని ఎప్పుడైనా చెప్పుకుంటారా? అసలు టైం గడిచినట్టే తెలియదు. మనం కూడా మరి ప్రార్థన దేవుడితో సంబంధం అని తెలుసుకొని ఎప్పుడు కూడా బోస్ట్ చేయొద్దు. నేను దేవునితో ఇంత గడిపాను, అంత గడిపాను, అంత సమయం గడిపాను, ఎప్పుడు కూడా మనం బోస్ట్ చేసుకోవద్దు. కానీ దేవుడితో సహవాసం కలిగి ప్రార్థన చేయాలి. మనకు ప్రార్థన చేయబుద్ధి అయినా కాకున్నా ఉదయాన్నే లేవాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఆయనకు తెలుసు మనకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు, కానీ ఆయన ప్రార్థన చేయమంటున్నాడు. అదొక రిలేషన్షిప్, తండ్రితో మనకున్న సహవాసం ప్రియులారా. మనం ఆయనతో ప్రార్థన చేసిన తర్వాత will be filled with joy, will be filled with the Holy Spirit. పరిశుద్ధాత్మతో, సంతోషంతో, ఆనందంతో మనం నింపబడతాం. నువ్వు ప్రార్థన చేయని రోజు చూడు, ప్రార్థన చెయ్యని దినం, ఆ దినమంతా ఎలా ఉంటుందో చూడు, ప్రార్థన చేసిన రోజు చూడు, ఎంత తేడా ఉంటుంది ప్రియులారా. తండ్రితో సహవాసం అని ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి ఎటువంటి సర్కమ్స్టాన్సెస్ అయినా, ఎటువంటి పరిస్థితులైనా, కన్నీరైనా, దుఃఖమైనా, సంతోషమైనా, ఎటువంటి పరిస్థితులైనా యేసయ్య సన్నిధానంలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చెయ్యి. నీ ప్రార్థన చెయ్య బుద్ధి కాకున్నా, చెయ్యడం ఇష్టం లేకున్నా మోకరించు, మోకరించు.
యథార్థంగా ఒప్పుకో. నాయనా, నీతో సహవాసం కలిగి ఉండాలని నేను ఆశపడుతున్నాను, కానీ నాకు ప్రార్థన చేయబుద్ధి అవ్వట్లేదు. నా పరిస్థితులు చూస్తుంటే నాకు ప్రార్థన చేయబుద్ధి అవ్వట్లేదు. నా పరిస్థితులు చూస్తుంటే నేను డిస్కరేజ్ అవుతున్నాను. నాకు ప్రార్థన పైన ఆసక్తి లేదు అని ఏదున్నా నువ్వు యథార్థంగా ఒప్పుకొని ఆయన సన్నిధానంలో నోరు తెరువు. ఆయనే ప్రార్థనిస్తాడు, ప్రార్థనాత్మతో నింపుతాడు. మరి అదొక తండ్రితో సహవాసం అని నేను జ్ఞాపకం చేస్తున్నా. Firstly, it's a relationship with God, and secondly we'll be the fellow partners with God. Fellow partners అంటే దేవునితో, దేవుని తోటి పనివారం, దేవుని తోటి పనివారం అని నేను ఈరోజు జ్ఞాపకం చేస్తా ఉన్నాను పిల్లరా. Secondly, his purpose for us is to be fellow servants with God. That is why we are called to pray. So మొదటిగా ఆయనతో సహవాసం కలిగి ఉండాలని. It's a purpose of right to have fellowship with Father and with Son Jesus Christ. తండ్రితో క్రీస్తుతో సహవాసం కలిగి ఉండడము. రెండవదిగా fellow servants of God, fellow servants with God, దేవునితో మరి ఫెలో సర్వెంట్స్గా, తోటి పనివారంగా మనం ఉన్నామని అందుకే మనం పిలువబడ్డాం. అందుకే ప్రార్థన చేయడానికి మనం పిలువబడ్డాం. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. మనకు మనసున్నా లేకున్నా, మనకు చెయ్య బుద్ధి అయినా కాకున్నా, తండ్రితో సహవాసం మనం కలిగి ఉండాలంటే, ఆయనతో సహవాసం కలిగి మనం ఉండాలంటే ప్రార్థన చేయాలి. తోటి పనివారంగా ఆయనతో, ఆయన ఎలా ప్రార్థన చేశాడో మనం కూడా అలా తోటి పనివారంగా మనము ప్రార్థన చేయాలి. మనం అందుకే పిలువబడ్డాం, ప్రార్థన చేయడానికే మనము పిలువబడ్డాం, మనం ప్రార్థన చేయాలి. కాబట్టి మరి ఆయనకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు, ముందుగానే తెలుసు ఆయనకి. కానీ ఆయన ప్రార్థన చేయాలని కోరుకుంటా ఉన్నాడు, ఆయనతో సహవాసం కలిగి ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. ప్రియులారా, మనం మన భర్తలతో, భార్యలతో, పిల్లలతో చాలా సహవాసం, చాలా మాట్లాడతాం. కానీ దేవునితో మాట్లాడటానికి, దేవుని ప్రార్థన చేయడానికి ఇష్టపడం. ఆయనను ఎంతగా దుఃఖ పెడుతున్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. ఆయన సహవాసం కొరకే కదా మరి ఆదాము అవ్వను సృష్టించాడు. ఆయన సహవాసం కోరుతా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం ప్రియులారా, ప్రార్థన చేద్దాం. ఎటువంటి పరిస్థితి వచ్చినా మనం ప్రార్థన చేద్దాం.
దేవుడి వాక్యాన్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. స్తోత్రం నాన్న. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, ప్రార్థన ఎంతగానో కోరుతున్నావు ప్రభా, సహవాసం నాయన నువ్వు కోరుతా ఉన్నావు తండ్రి. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. స్తోత్రములు ప్రభా. తోటి పనివారంగా నాయన మేము ఉండటానికి నాయన నువ్వు ఇష్టపడతా ఉన్నావు ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. ప్రార్థన చేయడానికి మమ్మల్ని పిలిచావయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అందుకొరకే మేము పిలువబడ్డాం ప్రభా, నీకు వందనాలు. ఏదేమైనా కూడా ప్రభా, అనారోగ్యమైన, కష్టాలైనా, కన్నీళ్ళైనా, సుఖమైన, దుఃఖమైన, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రార్థన మర్చిపోకుండా సహాయం చేయి నాన్న తండ్రి. నాన్న నాయన మరి ఎప్పుడు కూడా నీ పాద సన్నిధానంలో కూర్చొని నాన్న ప్రార్థన చేసే ప్రార్థనా పరులుగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి. ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి. వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడావు, నీకు వందనాలు. వాక్యానుసారంగా నడవటానికి మాకు సహాయం చేయండి. సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే అర్పిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పిల్లారా, చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రతిరోజు మనం ప్రార్థన చేసినట్లు నశించిన ఆత్మల కొరకు, రాజుల అధికారుల కొరకు ప్రార్థన చేద్దాం పిల్లారా. స్తోత్రం నాన్న. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో రాజులను అధికారులను దర్శించండి. నశించిపోచిన ప్రతి ఆత్మను దర్శించండి నాన్న. ఒక ఆత్మ నశించడం నీ చిత్తం కాదు, దుష్టుడు మరణించడం నీ చిత్తం కాదు. అందరూ అంతటా రక్షింపబడాలని చేస్తున్న పలు రకాలుగా మీరు మాట్లాడుతున్నారు. కరపత్రాల ద్వారా, రేడియోస్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, నీ సేవకులను పంపి కళల ద్వారా ప్రతి విధంగా నాయన మీరు మాట్లాడుతున్నారు అయ్యా. ఇంతవరకు మీరు కార్యాలు చేస్తా ఉన్నారు. ఇంకా నాయన ఎంతో మంది నాయన హృదయాలను కఠినపరుచుకుని యుద్ధకు రావట్లేదు ప్రభా, క్షమించండి. వారు ఏం చేయించినారో వారు ఎరగరు కనుక వారిని క్షమించండి ప్రభా. అయ్యా అధికారులను దర్శించండి ప్రభా, వారికి మంచి మనసుని ఇవ్వండి ప్రభా. పేదల పట్ల, ఉమెన్ పట్ల నాయన మంచిగా పనిచేయడానికి సహాయం చేయండి నాయన. సర్వీస్ ఓరియంటెడ్ గా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. ఈ కోవిడ్ పాండమిక్ టైంలో వారికి జ్ఞానం ఇవ్వండి ఆయన. వ్యాక్సినేషన్ విషయం నాయన అందరికీ అందుబాటులో ఉండేలాగున సహాయం చేయండి ఆయన. ఈ డెల్టా వేవ్ లో ప్రభా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేది వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభా. అయ్యా దుష్టులను తొలగించండి ప్రభా, నీ చిత్తంలో ఉన్న వారిని నిలబెట్టుకోండి ప్రభా. రానైన ఎలక్షన్స్ లో ప్రభా నీ చిత్తమే జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అయ్యా నాన్న, నీ రక్తాన్ని కార్చావు. భారతదేశం అంతటి కొరకు నీ రక్తాన్ని కార్చావయ్యా, నీ రక్తాన్ని కార్చావయ్యా. నీ రక్తం నిరర్ధం కాకున్నట్లు ప్రభా ప్రతి ఒక్కరు మారుమనసు పొందుకొని నాన్న నీ తట్టు తిరగడానికి సహాయం చేయండి. మీరు జోక్యం చేసుకుంటేనే అవుతుంది నాయన. మూర్ఖులు నాన్న, మూర్ఖులమైన మేము నాయన తండ్రి, మీరు మొదట మమ్మల్ని ఏర్పరచుకున్నారు ప్రభా. మీ నాయన మేము మిమ్మల్ని ఏర్పరచుకోలేదు, కానీ మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారయ్యా. మీరు కూడా నాయన మమ్మల్ని ఏ విధంగా ఏర్పరచుకున్నారు, మమ్మల్ని ఏ విధంగా పిలుచుకున్నారో, మమ్మల్ని ఏ విధంగా మార్చారో నాయన, రాజుల అధికారులు నశించిపోచిన ఆత్మలను కూడా దర్శించండి, వారిని మార్చండి ప్రభా. కఠినులు నాయన, పాపులు నాయన క్షమించండి. ఇదిగో వారి వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల యొక్క ప్రభావంలో నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను, యేసునామంలో వెలగొడుతున్నాను. సాతానానికి ఎటువంటి అధికారం లేదు. ఓడిపోయిన శత్రువ నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను అయ్యా. నాన్న నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన రాజులను అధికారులను మా పేరు పేరున దర్శించి నాన్న నశించిపోతున్న ప్రతి ఆత్మను దర్శిస్తావని, అరే వారి జీవితాల కార్యాలు చేస్తావని నమ్మి నేను స్తుతిస్తూ యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. మరి సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. పడిపోయిన సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. రెండంతల ఆత్మ చేత అభిషేకించాలని, వాడుకోవాలని, వారికి ఉన్న కన్నీళ్ళన్నీ తుడవాలని, రాకపోకలు తోడు ఉండాలని, అవసరతలు తీర్చాలని, భార్య పిల్లల్ని కాపాడాలని. కోతంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. పనివారిని లేపమని, యవ్వనస్తులు యూట్యూబ్ అని సినిమాలని వాళ్ళ ఎనర్జీని అంతటిని వేస్ట్, టైం అంతటిని వేస్ట్ చేస్తా ఉన్నారు. దేవుడు వాళ్ళని లేపాలని అడుగుదాం. కోతలోనికి పనివారిని పంపమని అడుగుదాం. కోత ఎంతో విస్తారంగా ఉంది, చెదిరిపోయిన గొర్రెల వలె దారి తప్పిపోయి ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేయమని, మరి కోతలోనికి పనివారిని పంపమని దేవుడు కోత యజమానిని వేడుకోమని అడుగుతున్నాడు, అడుగుమంటున్నాడు. కాబట్టి మనం అడుగుదాం ప్రియులారా. మన బిడ్డల్ని, మన సంఘంలో ఉన్న బిడ్డల్ని, యవనస్తులందరినీ వారి జీవితాలు వృధాగా, వాళ్ళ సమయం వృధా చేసుకోకుండా సమర్పించుకొని దేవుని సేవలోకి వెళ్ళాలని మనం ప్రార్థన చేద్దాం ప్రియులారా. స్తోత్రం నాన్న. పరిశుద్ధ గొప్ప దేవ, ఈ సమయంలో సేవకులను జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి ఒక్క సేవకుని బట్టి నీకు వందనాలయ్యా తండ్రి. మీరు లేవనెత్తారు ప్రభా. నీ సేవకునైనా మీరు పిలుచుకున్నారు అయ్యా. నీ సేవ మీరు జరిగించుకోండి ప్రభా తండ్రి. అడ్డుల ఆటంకాలు తొలగించండి. దుష్టుడు భయంకరంగా పనిచేస్తా ఉన్నాడు అనేక రకాలుగా నాన్న. సాతానుడు శోధిస్తా ఉన్నాడు ప్రభా. ఆర్థిక ఇబ్బందులని, అనారోగ్య పరిస్థితులని, పలు రకాలుగా ప్రభా నాయన శోధన తీసుకొస్తూ డిస్కరేజ్ చేస్తున్నాను నాయన. అనేక విధాలుగా ప్రభా నేరారోపణ చేస్తూ ప్రభా సాతానుడు బహు భయంకరంగా సేవకుల వెనకాల పనిచేస్తున్నాడు అయ్యా. వాని కార్యాలు మీరు లయం చేయండి ప్రభా. పరిశుద్ధాత్మతో నింపండి. అనుక్షణం ప్రతిక్షణం నీ పైన ఆధారపడుతూ ధైర్యంగా ఉండటానికి సాయం చేయండి. ఎప్పుడు కూడా భయపడకుండా నిర్భయం అయ్యండి, అభయం ఇవ్వండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. కోత ఎంతో విస్తారంగా ఉంది నాన్న, పని వారు కొద్దిగా ఉన్నారు నాన్న. కోతిలోనికి పంపు నాన్న. కోతి యజమాని వేడుకుంటున్నాం ప్రభా. మా బిడ్డల్ని పంపు నాన్న, మారుమూల ప్రాంతాలకు పంపు నాన్న.
అంతటా సువార్త ప్రకటింపబడిన తర్వాతే అంతం వస్తుంది కాబట్టి నాన్న అయ్యా మీరు పంపండి, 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 లేవనెత్తండి, యవనస్తులు లేవనెత్తండి ప్రభా. మా సేవకులను ఇంకా వాడుకోండి, చిన్న బిడ్డలు నాన్న వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని ఎక్కడెక్కడైతే సువార్త పరిచర్య చేస్తున్నారో అక్కడ ఒక ఉజ్జీవం రగల్చండి ప్రభా, ఉజ్జీవం తీసుకురండి. ఎక్కడెక్కడైతే నీ బిడ్డలు నీ ప్రజలు నాన్న సేవ చేస్తున్నారో, వాక్య పరిచర్య చేస్తున్నారు, అక్కడ మారు మనసు పొందుకుని బ్యాప్టిజమ్స్ తీసుకోవడానికి సాయం చేయండి. అడ్డులు ఆటంకాలు తొలగించండి ప్రభా. దుష్టు నుంచి దుష్ట మనుషుల చేతి నుంచి విడిపించండి. ఇదిగో వారి వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను, యేసునామంలో వెలగొడుతున్నాను. సాతానానికి ఎటువంటి అధికారం లేదు. నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, నీ సేవకులను వాడుకుంటావని, బహుబలంగా వాడుకుంటావని, అనేకులకు ఆశీర్వాదకరంగా వాడుకుంటావని నమ్మి నేను స్తుతిస్తూ వారి అవసరతలన్నీ తీర్చి, వారి కన్నీళ్ళన్నీ తుడిచి మిషనరీస్ని మా ఎవాంజలిస్ట్ని జ్ఞాపకం చేసుకునండి. వారి సమస్తాన్ని పెంటగా ఎంచుకొని సేవ చేస్తుండగా బహు విధంగా పలు రకాలుగా శోధింపబడుతున్నారు, పలు రకాలుగా నాయన బాధింపబడుతున్నారు, పలు రకాల అనారోగ్యాలతో గురి అవుతున్నారు నాన్న. సమస్తం నీకు తెలుసు ప్రభా, నీకు వందనాలు. వారిని దీవిస్తావని, ఆశీర్వదిస్తావని, తోడుంటాను, సమాప్తి వరకు తోడుంటానని వాగ్దానం చేశావు. వారికి తోడుంటావు, వాళ్ళని వాడుకొని తద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకుంటావని నమ్మి నేను స్తుతిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇలాంటి సమయంలో ప్రార్థన చేద్దాము. మరి క్రైస్తవుల కొరకు, సంఘాల కొరకు ప్రార్థన చేద్దాం. మరి ప్రతి క్రైస్తవుడు సాక్షిగా ఉండాలని, ఉన్న చోట సాక్షిగా ఉండాలని, క్రీస్తును ప్రకటించే వారుగా ఉండాలని, అలాగే మన సంఘంలోని సమస్యలన్నీ ఎత్తిపడదాం. మరి సంఘంలో యూనిటీని మనం అడుగుదాం, ఆత్మచేత నింపబడాలని అందరూ. మరి ఆది సంఘంలో వాళ్ళందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు ఒక్కటయ్యారు. అట్లా అందరూ ఒక్కటవ్వడానికి ఆస్తులు అమ్ముకొని ఒక్కటిగా ఉండేనంట. మరి అట్లా దేవుడు మన ఈ చివరి దినాల్లో కూడా ఆయన ఆత్మను కుమ్మరించి యూనిటీని దయచేయమని అడుగుదాం ప్రియులారా. సమస్యలన్నీ ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాన్న. పరిశుద్ధుడా, ఈ సమయంలో మా క్రైస్తవులందరినీ దర్శించినాను. ప్రతి క్రైస్తవునికి సాక్షిగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నాయన అనుదిన వాక్యం నాయన చదవడానికి సహాయం చేయండి. దివారాత్రం వాక్యం ధ్యానిస్తూ నాయన ధన్యులుగా ఉండటానికి సహాయం చేయండి. ఫ్యామిలీ ప్రేయర్స్ దయచేయండి ప్రభా. అయ్యా ప్రభా, వేకువనే లేచి ప్రభా బిడ్డలు నాన్న ప్రతి క్రైస్తవ బిడ్డ నీ పైన ఆధారపడుతూ వాక్యాన్ని చదువుకుంటూ నాయన దుష్టు నుంచి దుష్ట మనుషుల చేతి నుంచి విడిపించండి నాన్న. దుష్టుడు భయంకరంగా పనిచేస్తున్నాడు అయ్యా క్రైస్తవుల వెనకాల. పైన భక్తి గల వారుగా ఉంటూ లోన శక్తిని ఆశ్రయించకుండా ఉన్నాం ప్రభా. ప్రతి క్రైస్తవుని పరిశుద్ధాత్మ శక్తితో నింపండి నాయన, పరిశుద్ధాత్మతో ఆవరించండి ప్రభా.
తండ్రి నానా నామకార్థ జీవితాలు ఉన్నాయి ప్రభా, మేము ఒప్పుకుంటున్నాం, క్షమించండి అయ్యా తండ్రి. నులివెచ్చగా ఉన్నాం ప్రభా, క్షమించండి. వెచ్చగానైనాను చల్లగానైనా ఉండకుండా అయినా నునువెచ్చగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి, క్షమించండి ప్రభా. క్రైస్తవులందరినీ దర్శించండి ప్రభా, నీ ఆత్మతో ఆవరించండి నాన్న. ఈ లోకానికి వెలుగుగా ఉన్న క్రైస్తవులే చీకటమయమైపోతున్నారు ప్రభా, చీకటిగా అవుతున్నారు ప్రభా, క్షమించండి నాన్న. అయ్యా ఈ లోకానికి వెలుగుగా ఉప్పుగా బలంగా వాడుకున్నానా తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా సహాయం చేయి నాన్న, కనికరించండి. సమయంలో క్రైస్తవుల నాన్న మరి సంఘాల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి సంఘం బట్టి నీకు వందనాలు, మా సంఘంను బట్టి నీకు వందనాలు, మా సేవకుని బట్టి వందనాలు, సంఘ పెద్దలను బట్టి వందనాలు, ప్రతి సభ్యుని ఈచ్ అండ్ ఎవరిని బట్టి నాయన నువ్వు మాకు ఇచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి నాన్న. పలు రకాల శ్రమల్లో నాన్న, వ్యాధి అనారోగ్యాలతో నాన్న పలు రకాలుగా బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నాను. అనారోగ్యంతో మరణ పడకలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకున్నాను. హింసించబడుతున్న ప్రతి పాస్టర్ని నాయన, హాస్పిటల్స్ లో మరణ పడకల్లో చివరి క్షణాల్లో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరచండి. చిత్తమైతే తీసుకెళ్ళండి కానీ ప్రభా, నీ చిత్తమైతే వారిని బ్రతికించి ముట్టి స్వస్థపరిచి నీ సేవలో వాడుకోమని ప్రార్థిస్తున్నాను. చిన్న బిడ్డలను ఆయన డయాబెటీస్ అని, క్యాన్సర్ అని పలు రకాలుగా అనారోగ్యాలతో బాధపడుతున్నారయ్యా తండ్రి, అని ముట్టి స్వస్థపరచండి నాన్న. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ఈ సమయంలో నాన్న. చిన్న బిడ్డల్ని డెల్టా వేవ్ లో ప్రొటెక్ట్ చేయండి ప్రభా. బయటికి వెళ్ళి పనిచేసిన ప్రతి బిడ్డ నాన్న, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్, డాక్టర్స్, లా, నర్సెస్ ప్రభా, ప్రతి ఒక్కరు ప్రాణాలను పణంగా పెట్టి బయటికి వెళ్ళి నాన్న పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని నాయన కోవిడ్ అంటుకోకుండా సహాయం చేయండి. ఈ మహమ్మారిని మీరు తొలగించండి, చిత్తమైతే ఈ మహమ్మారిని తొలగించండి ప్రభా. ఆ దేశాన్ని స్వస్థపరచండి, క్షమించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ల్యాండ్ కేసెస్, కోర్ట్ కేసెస్ నాయన అన్యాయంగా కోర్టుకి ఈడవబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, మీరు న్యాయం తీర్చండి ప్రభా. ఫ్లాట్స్ నాయన, ప్లాట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ డిస్పోజ్ చేయాలని ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి ప్రాఫిట్తో నాయన మీరు డిస్పోజ్ చేసుకోవడానికి సాయం చేయండి. చిన్న బిడ్డల చదువుల్లో తోడుగా ఉండండి. వారి ఎగ్జామ్స్ అని, నీట్ అని, ఎంసెట్ అని, గవర్నమెంట్ జాబ్స్ అని పలు రకాలుగా వారు చదువుకుంటున్నారు ప్రభా. ఎంతో టెన్షన్ ఫీల్ అవుతున్నారు ప్రభా, ఏమవుతుందో అని ప్రభా, పేరెంట్స్ ఏమంటారో అని పలు రకాలుగా స్ట్రెస్తో నాయన వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ప్రభా. నిజంగా చదువుకోవడం అంటే ఎంతో స్ట్రెస్ ఉంటుంది ప్రభా. వాళ్ళు కూల్గా నెమ్మదిగా అన్ని చదువుకొని ప్రభా పర్ఫెక్ట్గా ఉండటానికి నాయన సహాయం చేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలైతే చదువుకొని నీ పైన ఆధారపడుతున్నారో వాళ్ళ హృదయ వాంఛలను తీర్చండి నాన్న.
వివాహాల కొరకు ఎదురు చూసిన వారికి వివాహాలు జరిగించండి. గర్భఫలం కొరకు ఎదురు చూసిన వారికి గర్భఫలాలు దయచేయండి. అప్పుల్లో ఉన్న వారిని నాన్న, సాతాను బంధకాల్లో ఉన్న వారిని నాయన విడిపించండి నాన్న. సాతానుడు బహు భయంకరంగా పనిచేస్తున్న క్రైస్తవుల వెనకాల, సంఘాల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను, యేసునామంలో వెలగొడుతున్నాను. సాతాన ఓడిపోయిన శత్రువు, నీకు ఎటువంటి అధికారం లేదు. యేసునామంలో వెళ్ళిపోవాల్సిందిగా ఆజ్ఞాపిస్తున్నాను. అయ్యా తండ్రి, మీరు కార్యాలు చేస్తారని, మా క్రైస్తవుల్ని, మా సంఘాలను దర్శిస్తారని, మీరు తోడుంటారని, నడిపిస్తారు. నీ కొరకు నాన్న, నీ తట్టు చూస్తూ నీ పైన ఆశ పెట్టుకున్న వారిని నువ్వు ఎప్పుడు కూడా లజ్జింప చేయవు నాన్న. అయ్యా తండ్రి, నీ కృప కొరకు కనిపెట్టుకుంటున్న వారిని నాయన తప్పక నాన్న నువ్వు నాయన హెచ్చిస్తావని, ప్రార్థన సఫలం చేస్తావని నమ్మి నేను స్తుతిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇలాగే సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రతిరోజు ప్రార్థన చేసినట్లు డెల్టా వేవ్ కొరకు ప్రార్థన చేద్దాం. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేద్దాం. చివరిగా మన సమస్యలను ఎత్తిపట్టి ప్రార్థన చేసి చివరి ప్రార్థనతో ముగించుకుందాం. స్తోత్రం. మన పరిశుద్ధుడా, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాన్న. ఈ డెల్టా వేవ్ లో ప్రభా అనేక మరణాలు మేము చూస్తామని మేము వింటా ఉన్నాం ప్రభా. తండ్రి నాయన, ఈ ఈ ఈ ఈ యొక్క వర్షాల కొరకు కూడా నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా, మీరే ప్రొటెక్ట్ చేయండి. పేదవారిని ప్రత్యేకంగా ప్రొటెక్ట్ చేయండి ఆయన. ఇల్లు లేని వాళ్ళు ప్రభా, మీరు ప్రొటెక్ట్ చేయండి ప్రభా. నీకు స్తోత్రం. గవర్నమెంట్ కూడా పేదవారి కొరకు పని చేయడానికి సహాయం చేయండి ఆయన. అయ్యా తండ్రి, డెల్టా వేవ్ లో ప్రభా మీరు ఏ తెగులు మా గుడారం సమీపించకుండా కాపాడండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. బ్రతికితే నీ కొరకు నాన్న, బ్రతికి నీ కొరకు గొప్ప కార్యాలు చేయడానికి సహాయం చేయండి. నిన్ను నమ్మువాడు నీకంటే గొప్ప కార్యాలు చేస్తానని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. తండ్రి నాయన, మేము బ్రతికి నాన్న నీ కొరకు వాడబడటానికి సహాయం చేయండి నాన్న. నీకు వందనాలు చెల్లిస్తున్నాను, నీకు స్తోత్రం నాన్న. మమ్మల్ని వాడుకో, నీ సేవలో వాడుకో, ప్రార్థనలో వాడుకో, నీ చిత్తానుసారంగా మమ్మల్ని వాడుకో తండ్రి. నీకు వందనాలు. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న క్రైస్తవులందరినీ దర్శించి వారిని మీరు మాత్రమే విడిపించగలరు. వారి భయంకరమైన పరిస్థితి మీకొక్కరికే తెలుసు ప్రభా. సహాయం చేయండి. మీరు మాత్రమే జోక్యం చేసుకొని మీరు మాత్రమే కార్యం చేయగలరు. వారు ఏం చేయించినారో వారు ఎరుగరు కనుక వారిని క్షమించి వారి ఆత్మీయ నేత్రాలు తెరిచి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో నాకు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలెక్స్ బ్రదర్ యొక్క వివాహం కొరకు, డేవిడ్ రాజ్ యొక్క సేవా పరిచర్య కొరకు, అభినయ్ బ్రదర్ సేవా పరిచర్య కొరకు, ఉదయ్ బ్రదర్ సేవా పరిచర్య కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. సేవ మీది ప్రభా, మీరు నడిపించండి ప్రభా. పలు రకాల అడ్డులు ఆటంకాలు తొలగించండి నాన్న. ఆయన మీరు వాడుకోండి. మర్సీ సిస్టర్, సంతోష్ సిస్టర్ కొరకు కూడా ప్రార్థిస్తున్న సేవలో వాడుకోనండి.
హృదయ వాంఛలను తీర్చండి, వారి కుటుంబాలను కాపాడండి. జాయ్ కొరకు నాయన, జెరుహ కొరకు, హెప్సి కొరకు, డాలి కొరకు, హిమ కొరకు నాన్న ప్రార్థిస్తున్న, ప్రదీప కొరకు, అనారోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాను, శిల్ప కొరకు నేను ప్రార్థిస్తున్నాను. హృదయ వాంఛలను తీర్చండి ప్రభా, ప్రార్థనలన్నీ సఫలం పరచండి ప్రభా. శ్రీ విద్య నాయన, జాయ్ నాయన గర్భఫలం కొరకు ఎదురు చూస్తుండగా వారి గర్భఫలాన్ని ఇవ్వండి ప్రభా. తండ్రి మీరు సహాయం చేయండి, కనికరించండి. ఇదిగో నాన్న నీకు స్తోత్రములు ప్రభా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, నా సేవకుని జ్ఞాపకం చేసుకో, నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకో. సమస్తము తెలుసు ప్రభా. అడగక మునుపే నాయన అక్కరగా ఉన్నవి నీకు తెలుసు కాబట్టి అయ్యా ప్రభా, మీ సన్నిధానంలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. దుష్టుడు నాన్న మా కుటుంబాల్లో ప్రవేశింపకుండా ప్రభా, ప్రార్థన అనే అగ్ని కంచెను మేము వేసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా ప్రార్థన అనే అగ్ని కంచె లేకుంటే వాడు వస్తాడు, వాడు దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి వస్తాడు ప్రభా. మీరు మా కుటుంబాలను, మా బిడ్డలను, నా భర్తను మీరు కాపాడి నాన్న మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, చివరి ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. స్తోత్రం నాన్న పరిశుద్ధుడా, ఈ సమయంలో ప్రభా ప్రార్థన అంతట్లో మీరు నడిపించారు, ఏ డిస్టర్బెన్స్ లేకుండా, డిస్ట్రాక్షన్ లేకుండా నడిపించారు. నీకు వందనాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. అవును ప్రభా, ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది నాన్న. ప్రార్థనతో నాయన సహవాసం కలిగి ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు అయ్యా. ఫెలో సర్వెంట్స్ లాగా మేము ఉండటానికి నువ్వు ఆశపడుతున్నావు అయ్యా. నిజంగా ప్రభా, ఎన్నోసార్లు ఎన్నో పలు రకాలుగా మా ఫ్రెండ్స్ అని, బంధువులని అందరితో మేము మాట్లాడతాం, కానీ ప్రార్థన చేయడానికి ఇష్టపడం. మమ్మల్ని క్షమించండి. అదొక రిచువల్గా ప్రభా, ఒక ఆచారంలాగా ప్రభా మేము చేస్తున్నామేమో, మమ్మల్ని క్షమించండి నాన్న. తండ్రితో సహవాసం కలిగి నాన్న, తండ్రితో మాట్లాడుతున్నామని ప్రభా, అది నువ్వు ఇష్టపడే రిలేషన్షిప్ అని, ప్రార్థన అనేది ప్రభా నువ్వెంతగానో కోరుకుంటున్నావు, ఇష్టపడుతున్నావు అని ప్రభా మేము తెలుసుకొని నీతో సహవాసం కలిగినానా నాయన నీతో సహవాసం చేసినప్పుడు మేము ఎంత నాయన సంతోషం, మా హృదయంలో ఎంతో సంతోషం, నెమ్మది ఉంటుంది నాన్న. నీకు వందనాలు అయా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతిరోజు అనుక్షణం ప్రతిక్షణం ప్రార్థన చేసుకోవడానికి ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు అయ్యా, నీకు స్తోత్రం నాయన. ఈ దినమంతటిని హస్తాలకు అప్పచెప్తున్నాను. సాతానుడు వేచి ఉన్నాడు ప్రభా, వాడు పడేయాలని, ఓడింపజేయాలని. వాడి సమయం కొద్దిగా ఉంది కాబట్టి వాడు బహుబలంగా వాడు నాయన పనిచేస్తా ఉన్నాడు. వాని కార్యాలు లయం చేయండి ప్రభా. ఈ రోజు వాడు ఓడిపోవాలి. ఈ రోజు నాయన మేము గెలవాలి ప్రభా. తండ్రి, నీ చిత్తం మేము జరిగించాలి. ప్రతిరోజు నీ చిత్తం నెరవేరుస్తూ ప్రభా సాతాను ఓడించటానికి మాకు సహాయం చేయండి. మా జీవితాల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా. మరి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేయర్ రిక్వెస్ట్ ఏమున్నా ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి. వాట్సాప్ నంబర్ ఇచ్చాను, వాట్సాప్ చేయండి. వాట్సాప్ లేకుంటే SMS చేయండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. పేరు పేరున మనం ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసి ప్రార్థనకు జవాబులు పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షాలోమ్.